ధనికుడైనందుకు ప్రాప్తించిన శిక్ష. ధనికుడైనందుకు ప్రాప్తించిన శిక్ష. ఒకరోజు అక్బర్ బాదుషా తన మంత్రి బీర్బల్తో కలిసి వేటకు బయలుదేరాడు. అది చలికాలం కావడంతో చలి విపరీతంగా ఉంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్లకు దారి పక్కన ఒక పేదవాడు పడుకొని కనిపించాడు. ఆ మనిషి శరీరం మీద ఒక చిరిగిన అంగి తప్ప మరే వస్త్రము లేదు. అక్బర్ ఆ మనిషిని పరీక్షగా చూసి, బీర్బల్, ఈ వ్యక్తి మరణించినట్లున్నాడు కదూ అని ప్రశ్నించాడు. బీర్బల్ ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి పరీక్షగా చూసి, లేదు ప్రభు, ఈ వ్యక్తి మరణించలేదు, ఆదమర్చి నిద్రపోతున్నాడని చెప్పాడు. బీర్బల్ మాటలపై నమ్మకం కలగకపోవడంతో అక్బర్, కింద పరుపు పరుపు లేదు, కప్పుకోవడానికి కంబలి లేదు, క్రింద రాళ్ళు రప్పలు, పైన చలి, ఇంత చలిలో విశ్రాంతిగా నిద్రించడం ఎవరికైనా సాధ్యమా? ఇతడు నిశ్చ నిశ్చయంగా మరణించాడు అని అన్నాడు. లేదు ప్రభు, ఇతను మంచి నిద్రలో ఉన్నాడు. ఇటువంటి నిద్ర మీకు నాకు కూడా పట్టదని చెప్పాడు బీర్బల్. కష్టపడకపోతే ఇంతే మరి. వెంటనే అక్బర్ ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి పరిశీలనగా చూశాడు. ఆ మనిషి గాఢ నిద్రలో ఉన్నట్టుగా గ్రహించి ఆశ్చర్యపోయాడు. వెంటనే బీర్బల్, నువ్వన్నట్టుగానే ఈ వ్యక్తి గాఢ నిద్రలో ఉన్నాడు. కానీ ఇతనికి ఈ రాళ్ల మీద ఇంత చలిలో ఎలా నిద్ర పట్టిందో నాకు అర్థం కావడం లేదని అన్నాడు. జహాపన, ధనికుడై ఉండడానికి నిద్ర పట్టడానికి ఏ సంబంధము లేదు. నిద్రిష్టపడితేనే వస్తుంది. ఈ పేదవాడు కష్టపడి పనిచేసి అలసిపోయాడు. అందువలనే ఇతనికి గాఢ నిద్ర పట్టింది. ఇటువంటి సుఖనిద్ర కష్టపడితేనే ల లభిస్తుందని వివరించి చెప్పాడు బీర్బల్. అయినప్పటికీ బీర్బల్ మాటలపై అక్బర్కు నమ్మకం కలగలేదు. అది కాదు బీర్బల్, ఈ వ్యక్తికి ధనవంతుల ఆహార పానీయాలు, నిద్రపోవడానికి హంసతూలిక తల్పాలు ఉంటే ఇతడు ఇంతకంటే గాఢంగా నిద్రపోగ నిద్రపోగలడు కదా అని అన్నాడు అక్బర్.
హజూర్, మీరు అన్న మాటలు నిజం కావు. కావాలంటే ఇతనిని కొంతకాలం ధనవంతునిలా చేసి చూడండి అని చెప్పాడు బీర్బల్. దీంతో తాను చెప్పిన మాటలే నిజమని నిరూపించాలని నిజ నిశ్చయించుకున్నాడు అక్బర్ చక్రవర్తి. ఆ వ్యక్తిని నిద్ర నుండి లేపి తన వెంట రాజభవనానికి తీసుకుని వెళ్ళాడు. ఆ వ్యక్తి నివసించడానికి సకల సౌకర్యాలతో ఓ ప్రత్యేక భవనం ఏర్పాటు చేశాడు. రుచికరమైన ఆహార పానీయాలు, విశ్రాంతి తీసుకోవడానికి కావాల్సిన అసంతులిత కల్పాలు వగైరా అన్ని ఏర్పాటు చేయించాడు. కష్టపడి కాయకష్టం చేసుకునే ఆ వ్యక్తికి ఆ రాజభవనంలో తినడం, విశ్రాంతి తీసుకోవడం తప్ప వేరే పని లేకుండా ఐదు రోజులు గడిచిపోయాయి. ఒకనాడు అక్బర్ ఆ వ్యక్తిని గురించి బీర్బల్ని అడిగాడు. ప్రభు, ఆ నకిలీ ధనికుడికి మూడు దినాలుగా జ్వరం అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఉలిక్కిపడ్డ అక్బర్, అంటే అతనికి విశ్రాంతి లేదన్నమాట. ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగిందంటావు అని ప్రశ్నించాడు. జహాపన, నాలుగు రోజుల క్రితం సాయంత్రం ఈయన బండిలో కూర్చొని షికారు వెళ్ళాడు. దారిలో చలిగాలి తగిలింది. దాంతో అతనికి జలుబు చేసి జ్వరం వచ్చింది అని చెప్పాడు బీర్బల్. చలి నుండి రక్షించుకోవడానికి ఆ సమయంలో అతనికి దగ్గర కంబలి లేదా అని ప్రశ్నించాడు అక్బర్. లేకేం ప్రభు, ఆ మనిషి మీద తమకు అపార దయ ఉంది, ఇంకా వస్త్రాలకు లోటేమిటి? అతని తల నుండి కాళ్ళ వరకు ఉన్ని వస్త్రం కప్పి ఉంది. అయినా అతనికి జలుబు చేసిందని చెప్పాడు బీర్బల్. అతనికి నిద్ర బాగా పడుతుంది కదా అడిగాడు అక్బర్. ఏ పూట సరైన నిద్ర లేదు. అసంతుల్ప కల్పానికి మీద శ్రమించిన పిదప నౌకర్లు కాలు పడితే కాసేపు నిద్ర పోగలుగుతున్నాడని చెప్పాడు బీర్బల్. ఏం? ఎందుకని? అక్కడ రోడ్డు పక్కన చిరిగిన బట్టలతో పడుకున్నప్పుడు చలివేయలేదు. ఇక్కడ ఉన్ని వస్త్రం కప్పుకున్న చలి వల్ల జలుబు చేసింది. అక్కడ అతను రాళ్ల మీద హాయిగా నిద్రపోగలిగాడు. ఇక్కడ అసంతులికప తల్పం మీద పడుకున్నా నిద్రపడడం లేదు. ఎంత ఆశ్చర్యం అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు అక్బర్.
దీంట్లో ఆశ్చర్యపోయేందుకు ఏమీ లేదు ప్రభు. అతడు పాపం ధనికుడై కష్టాల పాలయ్యాడంతే అన్నాడు బీర్బల్. రాళ్ళు రప్పలపై హాయిగా నిద్రించే వ్యక్తి అసంతులిక తల్పం మీద నిద్రించలేకపోతున్నాడు. ఇది ధనికుడైనందుకు వలన అతనికి కలిగిన శిక్ష. ఇంతకు ముందు ఇతడు పగలంతా కష్టపడి పనిచేసేవాడు. అందువలన అతని శరీరము ఆరోగ్యంగా ఉండేది. దాంతో మంచి నిద్ర పట్టేది. ఇప్పుడు మీరు ఇతనికి విశ్రాంతినిచ్చి సుకుమారంగా తయారు చేశారు. మామూలు చలి వేడి కూడా ఇతడు ఇప్పుడు భరించలేకపోతున్నాడని వివరించి చెప్పాడు బీర్బల్. అక్బర్కు ఇప్పుడు కూడా బీర్బల్ మాటలపై నమ్మకం కలగలేదు. ఆ రాత్రి ఆయన బీర్బల్ వెంట పెట్టుకొని ఆ నకిలీ ధనవంతుని భవంతికి వెళ్ళాడు. అక్కడ ఆ వ్యక్తి మంచం మీద నిద్ర పట్టక అవస్థ పడుతున్నాడు. ఆ వ్యక్తికి ఎందుకని నిద్ర పట్టడం లేదని బీర్బల్ అడిగాడు అక్బర్. జహాపనా, అతని పక్క మీద ఏదో ఉండి గుచ్చుకుంటుంది, అందుకే అతనికి నిద్ర పట్టలేదు అన్నాడు బీర్బల్. బీర్బల్ లోపలికి వెళ్ళి అతని తల్పాన్ని పరిశీలించాడు. దుప్పటి కింద ఒక పత్తి గింజ కనిపించింది. దాన్ని అక్బర్ చూపించి, చూడండి ప్రభు, దీని కారణంగా ఈ కొత్త ధనికుడికి నిద్ర పడడం లేదని అన్నాడు. మీరు ఇతని చేత్తో పక్క కూడా దులపనీయడం లేదు. ఇది ధనికుడైనందుకు ప్రాప్తించిన శిక్ష. కష్టపడి పని చేయకపోవడమే దీనికి కారణం అని అక్బర్ అక్బర్తో అన్నాడు బీర్బల్. అప్పటికి బీర్బల్ మాటలతో ఏకీభవించిన అక్బర్ మర్నాడు ఆ వ్యక్తిని రాజభవనం నుంచి పంపిస్తూ ముందులాగే కష్టపడి శ్రమించి సుఖంగా జీవించమని చెప్పి రాజభవనం నుంచి పంపించేశాడు అక్బర్. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పరిస్థితి బాగాలేక కొన్నాళ్ళు వీడియోలు చేయలేదు, ఏమనుకోకండి. జై హింద్.